శేరిలింగంపల్లి, మదినగూడ, పాశమైలారంలోని సిగాచి కంపెనీలో జరిగిన ఘోర ప్రమాదంలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతుందని ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ, శేర్లింగంపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్, శేర్లింగంపల్లి డివిజన్ కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్, ఏబీసీ రాష్ట్ర చైర్మన్ జారిపెట్టి జైపాల్ మదినగూడలోని ప్రణామ్ అర్చన ఆసుపత్రిలో పాశమైలారం ఫార్మా కంపెనీలో జరిగిన దుర్ఘటనలో గాయపడిన వారిని పరామర్శించారు. బాధిత కుటుంబాలను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని హామీ ఇచ్చారు.
ఏముండదు.
అక్కడ ఉన్నటువంటి కార్మికులు చిందర బందరగా పేలినటువంటి సందర్భం మీ అందరికీ కూడా తెలుసు. హెల్త్ మినిస్టర్ గారు స్వయాన నిమిషం నిమిషానికి మానిటరింగ్ చేస్తూ, ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు కూడా పర్సనల్గా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ మెరుగైన వైద్యం అందించాలి అనే ఉద్దేశంతో వారు వెళ్ళటమే కాకుండా పిసిసి అధ్యక్షులు కానీ రాష్ట్ర ఇన్ఛార్జ్ కానీ ఎలా ఉన్నారు, వైద్య సదుపాయం ఏ రకంగా అందుతూ ఉంది, మెరుగైన వైద్యం అందించడానికి మనం ఏం చేయాలి, ఏ రకంగా ప్రాణాలను రక్షించి ఆ కుటుంబాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం పూర్తి సహాయ సహకారాలు ఇప్పుడే రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి గారు ఇప్పుడే చెప్పారు. ఏ కోణంలో కూడా ఆలోచన చేయొద్దు, ఆర్థిక పరంగా కూడా ఎంత ఖర్చు అయినా కూడా పెట్టి వాళ్ళని ప్రాణాలు రక్షించే కార్యక్రమంలో ఎక్కడా వెనకాడొద్దు అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. దురదృష్టవశాత్తు జరిగినటువంటి సంఘటనని భవిష్యత్తులో జరగకుండా ఎలా చేయాలి, జరిగిన సంఘటనలో మేలైన జాగ్రత్తలు తీసుకొని మెరుగైన వైద్యం అందించి మరి ఈ కుటుంబాలని ఆదుకోవటం ఎలా అనే దాని మీద తీవ్రంగా సీరియస్గా ఆలోచిస్తూ ఉన్నారు. ప్రతి హాస్పిటల్లోనూ, ప్రతి ఏరియాలోనూ, ఫ్యాక్టరీ స్థలంలో కూడా ఎక్కడికక్కడ ఇన్ఛార్జీలు ఇచ్చి ఈ సంఘటన జరగటానికి బాధ్యులు ఎవరు, కారణాలు ఏమిటి అనే దాని మీద కూడా విజిలెన్స్ ఎంక్వైరీ కూడా వేసి మరి యాజమాన్యం మీద కూడా నిర్దాక్షిణ్యంగా కేసులు కూడా పెట్టి నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఎప్పుడైనా సంఘటన జరిగితే ఒకటి రెండు కార్మికులు చనిపోయి సింపుల్గా ఇబ్బందులు కలిగాయి. అటువంటిది మేజర్ ఇప్పటికే 45 సుమారుగా చనిపోయినట్టుగా కూడా చెప్తా ఉన్నారు. మరి ఈ హాస్పిటల్కి వచ్చేసరికి 22 మంది జాయిన్ అయ్యారు, ఇద్దరు చనిపోవడం జరిగింది. 8 మందిని ఈరోజు డిశ్చార్జ్ చేస్తూ ఉన్నారు. మెరుగైన వైద్యం అందించటం, ఫ్రీగా ఉండి నేను నడవగలుగుతాను, ఫుడ్ ఫీడింగ్ కూడా అవుతా ఉన్నది, పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నంత వరకు అవసరమైతే ఇంకా 2 రోజులు ఉండండి అని కూడా ఇప్పుడే పిసిసి అధ్యక్షులు కానీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ గారు కానీ చెప్పడం కూడా జరిగింది. అవసరమైతే ఇంకో 2 రోజులు ఉండి పూర్తి టెస్టులు అన్నీ కూడా అయిపోయినాక 100% ఫిట్నెస్ అన్నాక పంపే కార్యక్రమం కూడా చేయబోతూ ఉన్నారు. ఇవాళ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం అయితే ఒక 8 మందిని డిశ్చార్జ్ చేయడానికి అవకాశం ఉన్నది. ఇంకా కూడా మెరుగైన వైద్యం అందించి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా ఎటువంటి లోపాలు లేకుండా మెరుగైన వైద్యం అందించి ఆ కుటుంబాలు ఆదుకునే ఆర్థికంగా, హెల్త్ పరంగా అన్ని కోణాల్లో కూడా వారికి ఎటువంటి నష్టం జరగకుండా చేసే కార్యక్రమాన్ని నిన్న ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చిన ప్రకారం కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అవసరమైతే ఒక అడుగు ముందుకేసి ఇంకా కార్యక్రమాలు చేయడానికి కూడా వెనకాడే ప్రసక్తి లేదని చెప్పి కూడా చెప్పారు. కాబట్టి మరి జరగక ముందు జాగ్రత్త తీసుకోవాలి. జరిగిపోయింది కాబట్టి ఇప్పుడు కూడా మెరుగైన జాగ్రత్తలు తీసుకొని ఆ కుటుంబాలను ఆదుకునే కార్యక్రమం చేస్తాం.